Hello friends, welcome to Siri Foods. ఇవాళ ఇడ్లీ పిండితో పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి మనం నార్మల్గా అంటే ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ పిండిని తీసుకోవాలి. మూడు కప్పుల ఇడ్లీ పిండిని తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండిని కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చీలని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత మొదట నీళ్లు వేసేయకుండా ఒకసారి ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసే విధంగా నీళ్లు వేయకుండా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మొత్తం పిండిలో కలిసిపోయిన తర్వాత మనకి అది గట్టిగా ఉంటే మరి కొంచెం నీళ్లు పోసుకోవాలండి. లేదు కొద్దిగా బాగానే ఉంది అనుకుంటే నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. చూసుకుని ఒకటి లేదా రెండు చెంచాల నీళ్ళు మాత్రమే వేసుకుని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత దీన్ని పక్క నుంచి స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టి అది బాగా వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలను తీసుకుని ఆ నూనెలోకి వేసుకోవాలి. అంటే మనం నార్మల్గా పునుగులు వేసుకుంటాం కదా, అలాగే ఈ ఇడ్లీ పిండి పునుగులను కూడా వేసేసుకోవాలి. మనం నూనె పెట్టుకున్నంత వరకు కూడా వేసుకుని వాటిని వెంటనే కదిపేయకుండా అవి కొంచెం సేపు నిదానంగా వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు గరిటె పెట్టి రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. మనం పునుగులు వేసి వేయగానే మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని నిదానంగా వేగనివ్వాలి. అప్పుడే లోపల పిండి కూడా వేగుతుంది. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఇడ్లీ పిండి పునుగులు తయారైపోయాయి. ఇలాంటి రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ ఇన్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి.